మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఐదు రెండు.
తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడినొల్లని ప్రజల వైపు దీన దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. Praise God, hallelujah. పిల్లలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆ యెషయా గ్రంథం అరవై ఐదు రెండవ వచనంలో దేవుని ఒక వాక్య సందేశం ఏంటంటే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. కొంతమంది మరి ఏం చేస్తున్నారంటే ఆ తమ ఆలోచనలను అనుసరించి నడుచుకుంటున్నారు. అంటే మనిషి హృదయంలో ఆలోచనలు అనేకములు అని చెప్పేసి దేవుని వాక్యాన్ని మనం చదువుకోవచ్చు. సామెతల గ్రంథము దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. సామెతల గ్రంథంలో ఏం చెప్పబడిందంటే, హృదయాలోచనలు ఆ మనిషిని వశము అని చెప్పేసి, హృదయాలోచనలు ఆ మనిషిని హృదయంలో అనేకంగా పుడుతుంది అని చెప్పేసి వాక్యం మనకి స్పష్టంగా ఇక్కడ రాయబడి ఉంది. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. Praise God, hallelujah. సామెతల గ్రంథము ఆ వాక్యాన్ని మనం చూసినట్లయితే పదహారవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నాం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనం.
హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని
హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును.
యెహోవా వలన కలుగును.
ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం మొదటి వచనంలో ఏం చెప్పబడుతుందంటే, హృదయాలోచనలు అనేది మనిషిని వశము. అంటే ఆ హృదయంలో వచ్చేటువంటి ఆలోచనలు, హృదయాలోచనలు అంటే ఏంటంటే హృదయంలో వచ్చేటువంటి ఆలోచనలు అవి ఎవరి వశంలో ఉందంట? మనిషిని వశంలో ఉంది. ఆ మనుషుడు వశంలో ఉంది. అయితే చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. అంటే మనిషిని హృదయంలో ఎటువంటి ఆలోచనలు, ఎన్ని ఆలోచనలు వచ్చినా కానీ ఒక ప్రత్యుత్తరం ఇవ్వాలంటే, నోట్లో నుంచి ఒక ఆన్సర్ చెప్పాలంటే, ప్రత్యుత్తరం ఇవ్వాలంటే అది మాత్రం యెహోవా వలన కలుగుతుంది అని చెప్పేసి దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒకని నడతలని వాని దృష్టికి నిర్దోషములుగా కనబడుతుంది. అంటే మనుషుని దృష్టికి, ఇక్కడ దేవుని దృష్టి మనుషుని దృష్టి అనేటువంటి ఆ విషయాన్ని మనం గ్రహించాలి. వాక్యం ఏం చెప్తుందంటే ఆ ఒకని నడతలన్నయు వాని దృష్టికి, అంటే ఎవరు ఇక్కడ మనుషుని గురించి మనం మాట్లాడుతున్నాము, ఆ మనిషిని వశమైనటువంటి వాటిని గురించి మనం మాట్లాడుతున్నాము. మనిషిని వశమై ఉండి మనిషిని దృష్టికి ఎలా కనబడుతుంది అంటే ఒక నడతలన్నీ కూడా నిర్దోషములుగా కనబడుతూ ఉంది. ఎలా కనబడుతుంది? నిర్దోషములుగా. అంటే నిర్దోషం అంటే ఏంటంటే ఏ యొక్క నేరం చేయలేనటువంటి వ్యక్తి, ఏ తప్పు చేయలేనటువంటి వ్యక్తి, ఏ యొక్క అపరాధం లేనటువంటి వ్యక్తి. ఈ విధంగా వారి హృదయంలో మరి ఇలాంటి ఆలోచనలు కూడా కొంతమందికి వస్తాయి. కొంతమందికి వాళ్ళ హృదయంలో ఆలోచనలు ఎలా వస్తాయంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి. ఏంటి, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఏ నేరం చేయలేదు అనేటటువంటి ఆలోచనలు హృదయంలో వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇటువంటి ఆలోచనలు మరి వాని దృష్టికి ఎలా కనబడుతుంది? ఆలోచనలు మనుషుని దృష్టికి ఎలా కనబడుతుంది? నిర్దోషంగా కనబడుతుంది, ఏ ఒక్క అపరాధం లేనట్టుగా కనబడుతుంది, ఏ ఒక్క తప్పు చేయనటువంటి వారుగా వాళ్ళ హృదయంలో ఆలోచనలు వస్తున్నాయి. అయితే ఎవరు వీటన్నిటిని పరిశోధిస్తారంటే యెహోవా ఆత్మలను పరిశోధించును. ఏం చేస్తాడు ప్రభు ఇక్కడ? ఆత్మల్ని ఎవరు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేసినా కానీ యెహోవా ఏం చేస్తాడంటే ఆత్మల్ని ఆయన పరిశోధిస్తాడనే విషయాన్ని మనము ఆ గుర్తుంచుకోవాలి. Praise God, hallelujah. మరి పిల్లలు అక్కడ చూసినట్లయితే మరి కొంతమంది ఏం చేస్తారు, వారు ఆ ఏ పాపం మనం చేయలేదు, ఏ పాపం మనం చేయలేదు, ఏ నేరం మనం చేయలేదు, ఎవరికి మనం అపారం చే అప అపరాధం చేయలేదు అని చెప్పి ఇలాంటి ఒక ఆలోచనలన్నీ కూడా మనిషి హృదయంలో కలుగుతూ ఉంటుంది అన్నమాట. మనిషి హృదయంలో ఆ ఇలాంటి ఒక ఆలోచనలన్నీ కూడా కలుగుతూ ఉంటుంది. అయితే వీటన్నిటిని ఎవరు పరిశోధిస్తారు అంటే ఆత్మ, దేవుని ఆత్మ ఏం చేస్తుందంటే వీటన్నిటిని పరిశోధిస్తారన్నమాట. అయితే దేవుని వాక్యం మనం చదువుకుందాము. ఆ యోహాను సువార్త మొదటి యోహాను సువార్తలో మనం చూసినట్లయితే యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఎనిమిదవ వచనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం.
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన యెడల మనలో మనమే మోసపో మరియు మనలో సత్యముండదు.
మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలో మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యం ఉండదు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇక్కడ మనం ఏం చూసాము? మనుషుడు ఎలాగ ఆలోచించుకుంటున్నాడు? తన హృదయంలో ఆలోచనలన్నీ ఎలాగ ఆలోచించుకుంటున్నాడు? నా దృష్టికి నేను ఏ నేరము చేయలేదు, ఏ పాపం చేయలేదు, నేను నిర్దోషంగా ఉన్నా అని చెప్పేసి ఆలోచించుకుంటున్నాడు. అయితే దేవుని వాక్యము, క్రీస్తు యొక్క సత్యము ఏం చెప్తుందంటే, మనము పాపము లేని వారమని చెప్పుకునే యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. కాబట్టి మనం ఏం చేయాలంటే తొమ్మిదవ వచనంలో మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన క్షమించి పాప మన పాపలను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని ఏం చేస్తాడు? పరిశుద్ధులుగా చేస్తాడు. కాబట్టి పిల్లరా, ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ యెషయా గ్రంథం అరవై ఐదు రెండులో మనం చదువుకున్న వాక్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. యెషయా గ్రంథము అరవై ఐదు రెండు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే తమ ఆలోచనలు అనుసరిస్తున్నారు. ఇక్కడ ఒక ఇక్కడ కూడా వీళ్ళు ఎవరు? మనుషులు అనమాట. అంటే మనుషుల యొక్క దృష్టికి వాళ్ళు ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేది ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ తమ ఆలోచనలు అనుసరించి నడుచుకొనుచు వాళ్ళు ఏం చేస్తున్నారంట? యెషయా గ్రంథము అరవై ఐదు రెండు వచనంలో మనం ఒకసారి మనం చూసినట్లయితే, అన అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుతున్నాను.
తమ ఆలోచనల చెడు మార్గమున నడుచుకొనుచు లోబడినొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపు.
కాబట్టి పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారు? మొట్టమొదటిగా వాళ్ళ ఆలోచనలు అనుసరించి నడుచుకోవడమే కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు? చెడు మార్గమున నడుచుకుంటున్నారు. మూడోది ఏంటంటే లోబడట్లేదు. ఎవరికి లోబడట్లేదు? దేవుని ఆత్మకి, దేవునికి వాళ్ళు లోబడట్లేదు. ఆ వాళ్ళ వైపు కూడా ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆ ప్రజల వైపు దినమంతా, అంటే ఎవ్రీ డే, ప్రతి దినమంతా ఏం చేస్తున్నాడంటే ఆయన చేతులు చాపుతున్నాడు. ఎందుకు? ఆయన ఈ యొక్క మనుషుల్ని ఏం చేయడానికి? ఆయన రక్షించడానికి. ఆయన నమ్మదగిన వాడు కనుక సమస్త దుర్నీతి నుంచి ఆయన ఏం చేస్తాడంట? మనల్ని రక్షిస్తాడని చెప్పేసి యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చదువుకున్నాం. కాబట్టి మరి మా వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళు మేము ఏ నేరం చేయలేదు, మేము నిర్దోషులుగా కనబడుతుంది మా యొక్క మార్గం అని అనుకోకుండా వాళ్ళు ఏం చేయాలి? ఆలోచనలు అనుసరించి నడుచుకోకుండా, చెడు మార్గంలో నడుచుకోకుండా, దేవునికి ఆ లోబడకుండా ఉండేటువంటి జీవితంలో ఉండకుండా దేవుని వైపు వాళ్ళు తిరిగినట్లయితే, వాళ్ళ పాపం వాళ్ళు ఒప్పుకొని వాళ్ళు దేవుని ఎదుటికి వచ్చినట్లయితే ఆయన ఏం చేస్తాడంట? సమస్త దుర్నీతి నుంచి ఆయన మరి ఆయన స్వస్థత కలుగజేసి విడిపించి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల దేవ, ఈరోజు మీరు ఇచ్చినటువంటి దేవుని యొక్క వాక్యం బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం, ఉపదేశాన్ని బట్టి స్తోత్రాలు చేస్తున్నాం. ఈ వాక్యము, ఈ యొక్క ఉపదేశము తండ్రి నాయన, వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలో నాటబడి అది వర్ధిల్లి మరి ప్రకాశించి మరి వెలుగుమయమైనట్టు సాయం చేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.